Welcome to Swaraj News. తాటి ఈత వనం దగ్ధం. కమలాపూర్లో ప్రమాదవశాత్తు తాటి వనం దగ్ధం. మంటల దాటికి మూడు వందల చెట్లు కాలి బూడిద. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో తాళ్లపంపు మంగళగుట్ట ఏరియాలో తాటి ఈత వనము పూర్తిగా మంటల్లో కాలిపోయింది. ప్రమాదవశాత్తు మంటలు అంటుకోవడంతో నిత్యం కులవృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్న గౌడ కులస్తులకు జీవనాధారం దెబ్బతింది. పంట పొలాలకు స్థానిక రైతులు నిప్పు పెట్టడంతో ప్రమాదవశాత్తు తాటివనం అంటుకొని దాదాపు మూడు వందల తాటి చెట్లు, వంద ఈత చెట్లు పూర్తిగా కాలి బూడిదైనట్లు గౌడ సంఘం అధ్యక్షులు జెరిపోతుల శ్రీనివాస్ తెలిపారు. నిన్న మధ్యాహ్నం ఒంటిగంట ప్రాంతంలో రైతులు ఎవరో తమ పొలాలకు నిప్పంటించడం ఎండ తీవ్రతతో ప్రమాదం చోటు చేసుకుందని తెలిపారు. తాటి చెట్లు కాలడంతో తమ జీవనోపాధి కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేస్తూ పంట పొలాల్లో రైతులు తమ పొలాలకు నిప్పంటించేటప్పుడు దగ్గరుండి ఆర్పాలని, లేకపోతే ఎన్నో బ్రతుకులు వీధిన పడతాయని తెలిపారు. దాదాపు రెండు మూడు వందల తాటి చెట్లు, వంద ఈత చెట్లు కాలడంతో సుమారు పది లక్షల రూపాయల మేర నష్టపరిహారం జరిగిందని గౌడ కులస్తులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రమేష్, జక్కు రవి, రవీంద్ర, ప్రభు, రాజుగౌడ్, పరకాల వీరగౌడ్, బాలసాని చిన్నసాంబయ్య, రవీందర్, మేడిపల్లి రాజు, పెరుమాండ్ల గోపాల్, జక్కు రాజుగౌడ్, జరుపోతుల లచ్చయ్య, మేడిపల్లి కుమార్, కోనేరు సమయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలియలే అసలు.
ఎవరన్నా ఒకళ్ళు పోరాటం చేసారు కానీ ఎవరు
కమ్మలాన్ని మొత్తం ఊలాడేసినాయి.
అటన్నా పోకుండు, అటు పోకుంటుండు మనకు తెలిస్తే.
వీడి వరకన్నా ఫైర్ ఇంజన్తో అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు.
ఎవరన్నా ఒకళ్ళు చూస్తే మా అనుకుంటే
మనకి ఎవరన్నా ఫోన్ చేసిన, బాట ఫోన్ ఫోన్ చేసినా ఏదో వాళ్ళు వస్తారు.
అయిపోయింది, ఉన్నాయి మొత్తం పోయినాయి సార్.
ఇక అయిన పని అయింది కానీ ఇక మొత్తం సాఫ్ చేస్తే
ఇంజనీర్లకు మొత్తం దగ్గర నువ్వు కలిసి
మొత్తం నా దగ్గర చూస్తే అదవుతుంది, పొలవాన్ని అవుతుంది.
దుబ్బదే ఘోరం, దుబ్బదే మొత్తం అయితే ఒక్క బొత్తుండాలి. అలాగే మొత్తం దుబ్బదే ఇట్లా అంటుకున్నాయి.
దాడు పెద్దరాయి కడుపు అని చెప్పాలి.
పొక్కలు ఉంటాయి, దిగబడతా అలా మరి.
అంతే కదా.
ఒకటి పొక్కలు ఉంటాయి, ఏర్పడాయి, కాళ్ళు అలాగే పోతాయి.
నిన్న పాము మంచి పాములు కూడా మొత్తం కాలిపోయినట్టు పాము
అరే నా ఆ చెట్టు కింద బాగున్నది,
ఉన్నది ఇంకా సగం కాలే ఉన్నదా?
ఉన్నది మూతి మొత్తం కాలేదు.
కానీ ఇల్లు అయితే ఉండాల్సి బాగానే ముసి.